Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ద్వారా నేను బ్యాచిలర్ స్టైల్లో ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రైని మీకు చూపించబోతున్నాను. అందుకోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ తరువాత ఒక కడాయిని తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకొని, ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే ఒక టొమాటోని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలపండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి, వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్ ఉడికితే వాటర్ అనేవి అవే బయటకు వచ్చేస్తాయి, కాబట్టి మీరు వాటర్ అసలు వేసుకోకండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, అలాగే one tablespoon garam masala, one tablespoon chicken masala, half tablespoon మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే ఈ రెసిపీని మీరు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.